మిత్రులందరికీ మన లక్ష్మీస్ కిచెన్కి స్వాగతం. ఇవాళ ఒక ప్రత్యేకమైన రుచిగల ఒక చక్కటి వెరైటీ ఉప్మాని చేసుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను. ఇందుకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే, ఇలా ఒక ఉల్లిపాయ, ఉల్లిపాయని చక్కగా సన్నగా సన్నటి ముక్కలు చేసుకుని ఉంచుకోవాలి. ఈ నేను చెప్పబోయే ఉప్మా కన్నడిగులు వాళ్ళ పెద్ద పెద్ద ఫంక్షన్స్లో స్పెషల్గా చేయిస్తారు ఇది. అంటే పుట్టినరోజు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, ఇలా శుభ సమయాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు అనమాట. ప్రత్యేకంగా ఉప్మా ఇది విన్న మా పక్కింటి వాళ్ళు కన్నడిగులు అనమాట. వాళ్ళు చెప్పినప్పుడు విని నేను చేశాను, చాలా కమ్మగా అనిపించి మీకు చేసి చూపిద్దామని నా కోరిక అనమాట, చేసి చూపిస్తున్నాను. అందుకే ఇలా ఉల్లిపాయల తర్వాత పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు నాలుగు వేసుకోవాలి. కాస్త కొంచెం కమ్మగా ఉంటే చాలు, కారం వద్దు అసలు అనుకున్న వాళ్ళు రెండు మిరపకాయలు, అది మన ఇష్టాన్ని బట్టి రెండు నాలుగు. నేను కారం కారంగా ఉండాలని నాలుగు చేసి వేస్తున్నాను. తర్వాత కరివేపాకు, కరివేపాకు కొంచెమే ఉంది కానీ కాస్త ఎక్కువే వేసుకోవాలి. ఇది మా తోటలో కరివేపాకు కొద్దిగా ఉంటే వేస్తున్నాను, మీరు ఎక్కువే వేయండి ఇంక దీనికన్నా. తర్వాత ఏమో కొబ్బరి ముక్కలు, ఇలాగా పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా, ఇలాగ దాన్ని మిక్సీలో వేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. మరి అప్పుడే మీకు అర్థమైపోయింది కదా, ఈ కొబ్బరి యాడ్ చేయడం వల్ల ఎంత కమ్మటి టేస్ట్ మరి అదనంగా యాడ్ అవుతుంది కదా. తర్వాత మూకుడు పెట్టుకుని ఇలా నూనె వేసుకుని దానిలో పోపుకి శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని ఇవి వేగిన తర్వాత మనం తరిగి సిద్ధంగా పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగాలి, పప్పులు వేగాలి కదా, వేగకుండా వేయకూడదు. వేగిన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని ఇవి వే ఇవి కాస్త వేగిన వేగినట్టు అనిపించాక కొద్దిగా కొద్దిగా ఒక ఒక నిమిషం వేయించి ఇలా కలిపి మనం సిద్ధం చేసుకున్న కొబ్బరి పొడి వేసుకుని ఇంకో రెండు నిమిషాలు వేయించాలి. సిద్ధం చేసుకుని ఇలా కొబ్బరి పొడిని వేసుకుని ఇది కూడా ఒక రెండు నిమిషాలు అన్నీ కలిపి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ఒక కప్పులోకి ఉప్మా రవ్వ తీసుకున్నానండి నేను కొలతకి. మళ్ళీ మనం ఇంకో ఒక కప్పులోకి ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఈ ఉప్మా రవ్వను కూడా పోపులో వేసి వేయించాలి కాస్త, దీనిలో కాస్త వేగాలన్నమాట. ఎక్కువసేపు కాదు, ఒక రెండు నిమిషాలు పోపులో శుభ్రం చక్కగా అన్నీ క కలగలిసి వేగిన తర్వాత దీనికి మనం ఒక కప్పుడు రవ్వ తీసుకున్నాం కదా, ఈ రవ్వ దీనిలో మూడు కప్పులు పాలు పోయాలి. ఇప్పుడు తెలిసింది కదా దీనిలో మనం ఇప్పుడు దీనిలో ప్రత్యేకత ఏంటంటే మనం మామూలుగా ఎప్పుడు నీళ్లు పోస్తాం, కానీ ఇక్కడ పాలు పోస్తాం. మూ ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు పాలు పోసాను నేను. మీకు ఇంకా పల్చగా ఉప్మా కావాలంటే నాలుగు కప్పులు పాలు పోసుకోవచ్చు, అది మన ఇష్టం. పల్చటి ఉప్మా కొంతమంది ఇష్టపడతారు కదా, అలాగనమాట. కనీసం మూడు కప్పులు వేయాలండి, ఎందుకంటే కొబ్బరి అవన్నీ ఉంటాయి కదా, అది ఒక ఓ మాదిరిగా వచ్చింది. ఇంకా పలచగా కావాలంటే నాలుగు కప్పులు వేసుకోవాలి. మూడు కప్పులు మాత్రం మినిమం వేసుకోవాలి. ఇలా కాసేపు చూసారా మంచిగా ఇలా పొంగు వచ్చిన తర్వాత ఉప్పు కాస్త అన్ని కొంచెం పొంగు వచ్చిన తర్వాతే ఉప్పు వేయాలి. ఎందుకంటే పాలు వేసాం కదా, ముందే ఉప్పు వేసేస్తే పాలు విరిగినట్టు అయ్యే ప్రమాదం ఉంది. అందుకని ఇంచుమించుగా అంతా ఉడికిపోయింది అనిపించాక అప్పుడు ఉప్పు వేసుకోవాలి. చూసారా ఇది పో కుతకుత ఉడుకుతోంది చూసారా, ఇంకా దగ్గర పడాలంతే, ఉడకడం అయిపోయింది. ఇప్పుడు ఉప్పు వేసి కలిపేసి కొంచెం నెయ్యి కూడా వేసి కలిపేసుకుని మూత పెట్టేసి రెండు ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిస్తే మనకి మన నేను చెప్పినట్టుగా ఇంకో స్పెషల్ ఉప్మా, కమ్మటి ఉప్మా, గుమగుమలాడే ఉప్మా రెడీ. దీన్ని చట్నీ పొడితోనూ అయినా చట్నీతోనూ తింటే అద్భుతంగా అనిపిస్తుంది. మరి మీరు కూడా చేసి మీకు ఏమనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు ఒకసారి చేశారంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇదే మళ్ళీ మళ్ళీ చేస్తారు.